నమస్తే, this is Radhakrishna. Welcome to RK The Journalist. ఏపీలో ప్రస్తుత పాలన అంటే పాలన పగ్గాలు చేపట్టినటువంటి చంద్రబాబు సర్కార్ నిజంగా గనక ఒక అంటే కక్ష సాధింపు చర్యలకు దిగబోతుందా అని అంటే కనుక గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే ఆ పరిణామాలు ఇవన్నీ కూడా అవుననే సంకేతాలే వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారం చేపట్టిన కేవలం రోజుల వ్యవధిలోనే ప్రజావేదిక కూల్చేసినటువంటి ఘటన ఏదైతే మనం ఇంకా మర్చిపోలేదు, అటువంటి ఘటనలే మళ్ళీ చంద్రబాబు సర్కారు ఒక వివక్షపూరిత కక్షపూరితంగా చేస్తుందనంటే కనుక ఖచ్చితంగా ఎస్, చంద్రబాబు సర్కారు కూడా ఇదే విధంగా చేస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అలాగే ఆ పార్టీని, ఆ పార్టీ నేతల్ని ఇబ్బంది పెట్టేలాగా ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల పాలన ఉండబోతుందని అంటే కనుక ఏమో చెప్పలేము. ప్రస్తుత పరిస్థితులు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఎందుకంటే నిన్నటికి నిన్నే సభలో ప్రమాణ స్వీకారం చేశారు ఎమ్మెల్యేగా, అంటే ఒక సాధారణ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఏపీ ప్రజలు. అటువంటి వైఎస్ఆర్సీపీకి కేవలం 11 స్థానాలే కట్టబెట్టినటువంటి ప్రజలు. సో ఈ క్రమంలో నిన్నటికి నిన్నే సాధారణ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతలోనే ఈవేళ తెల్లవారుజామున 5-5:30 గంటల ప్రాంతంలో తాడేపల్లికి సంబంధించి ఒక నీటిపారుదల శాఖ కార్యాలయానికి సంబంధించి నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూమిలో ఎక్కడా కూడా చిన్న పర్మిషన్ కూడా తీసుకోకుండా ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి సంబంధించినటువంటి ప్లాన్ కూడా అనుమతులు లేవు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కబ్జా చేసి మరి అక్కడ ఆల్రెడీ అక్రమ కట్టడాల నిర్మాణాలు చేపడుతుంది అంటూ కూడా గతంలో ఎవరో కంప్లైంట్ చేశారు అమరావతి రాజధానికి సంబంధించి టీడీపీకి సంబంధించినటువంటి ఒక నేత. సో ఈ క్రమంలో వెంట వెంటనే చర్యలు ఉపక్రమించేసింది చంద్రబాబు సర్కార్. వెంట వెంటనే రంగంలోకి దిగారు దీనికి సంబంధించి సిఆర్డీఏ అధికారులు. మరోవైపు ఈ కేసు కోర్టులో కొనసాగుతుంది కానీ ఇది ఆల్రెడీ కొట్టివేయడానికి కూడా లేదంటూ కూడా ఇటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. మేము హైకోర్టుకు వెళ్ళాం, ఖచ్చితంగా కోర్టు కూడా మాకు దీనికి సంబంధించి ఒక పాజిటివ్ తీర్పు అయితే ఇచ్చింది. కొట్టద్దన్నా కూడా ఎందుకు కొట్టారు మీరు అంటూ కూడా కూల్చివేశారంటూ కూడా. నిజంగా గనక ఈ రోజు గనక పరిస్థితి చూస్తే గనక తాడేపల్లిలో నిజంగా గనక ఒక ఉద్రిక్త వాతావరణం స్టేట్ వైడ్ అనిపించిందని అంటే గనక ఎస్, ఆ విధంగానే చూస్తే గనక దాని తర్వాత వెంటనే అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూడా నోటీసులు జారీ చేశారు. ఇది ఒక అక్రమ నిర్మాణం అంటూ దానికి వివరణ ఏమిచ్చుకుంటారో ఇది పక్కన పెడితే, మరోవైపు నెల్లూరులో కూడా అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు కూడా కంగారు పడినటువంటి పరిస్థితి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు మీకు ఎక్కడ ఈ పార్టీ కార్యాలయం పెట్టడానికి మీకు ఎక్కడ అనుమతులు ఉన్నాయి అంటూ కూడా అక్కడ మున్సిపల్ అధికారులు జులుం ప్రదర్శించారంటూ కూడా సాక్షి వేదికగా కూడా ఒక ఐటెం కూడా ఇచ్చేశారు. సో ఈ క్రమంలో ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ నేతలు కావచ్చు, ఆ సానుభూతి పరులు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు ప్రజావేదిక అంటే అది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వం కూల్చివేసే చర్య ఆల్రెడీ దాని హక్కులన్నీ కూడా అప్పుడు టేక్ ఓవర్ చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారుకు ఉంది కాబట్టి, ఎందుకంటే కరకట్ట మీద కట్టబడినటువంటి ఆ నిర్మాణం నిజంగా ప్రమాదవశాత్తుగా ఆయన ఆ రోజు దాన్ని అభివర్ణించి అది కూల్చివేశారంటూ ఆ రోజు చెప్పుకొచ్చారు. సో ఏదేమైనా కూడా ఆ రోజు చంద్రబాబు భంగపడ్డారు, అదే రీతిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భంగపడుతున్నారు. చంద్రబాబు పాలన అంటే కనుక ఎస్ ఖచ్చితంగా అవుననే సందర్భం వినిపిస్తోంది. నిజంగా కనుక ఇవన్నీ పక్కన పెడితే కనుక చంద్రబాబు ఏ చర్య తీసుకున్నా సరే ఆయన ఒక్కరు తీసుకోవడానికి సరిపోదు. ఎందుకంటే అది మూడు పార్టీల నిర్ణయం. ఎందుకంటే ఇది సంకీర్ణ సర్కారుగా మనం భావించాలి. ఎందుకంటే ఒకవైపు లోకేష్ రెడ్ బుక్లో నిజంగా కనుక ఏముందనేది పక్కన పెడితే కనుక ఇది లోకేష్ రెడ్ బుక్కే రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుందా అన్నట్టు కూడా గుడివాడ అమర్నాథ్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వాటెవర్ మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీకి స్పోక్స్ పర్సన్స్గా ఉన్నటువంటి అధికార ప్రతినిధులంతా కూడా, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులంతా కూడా ఇప్పుడు గలమెత్తుతున్నటువంటి పరిస్థితి. ఏమిటి ఆ రెడ్ బుక్లో ఉన్నదేమిటి? ఇవన్నీ మీ రెడ్ బుక్లో రాసుకున్నవన్నీ విధ్వంసకాండ తెర తీయడానికైనా అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తోంది. ఉదాహరణకి చూసుకుంటే గనక నిజంగా గనక చంద్రబాబు సర్కార్ ఇది ఒక గనక ఈ నిర్ణయాలే తన సొంత నిర్ణయాలు అయితే గనక ఖచ్చితంగా ఆయన మూల్యం చెల్లించుకోక తప్పదు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి కూడా దీనిపై స్పందించాలి. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి నిర్ణయం కాదు, ముగ్గురు పార్టీల అధినేతల నిర్ణయం మేరకే రాష్ట్ర ప్రభుత్వ పాలన సాగాలి తప్ప చంద్రబాబు నిర్ణయం మూలంగా ఏ ఒక్కరి పరిపాలన కూడా చంద్రబాబు ఒకే ఒక్క నియంతృత్వ పాలన మూలంగా ఏ నిర్ణయాలు తీసుకోకూడదంటూ కూడా చాలామంది సామాజిక వేత్తలతో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఎండగడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో కనుక చూస్తే ఒకవైపు మనం ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కలేనటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం ఎక్కడ కించపరచొద్దు అని అంటూనే ఆయనపై దాడులు చేయడం అనేది నిజంగా హాస్యాస్పదంగా ఉందంటూ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, జగన్ అభిమానులు కూడా నివ్వెరపోతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఇలా చెబుతూనే మరోవైపు దాడులు చేస్తారా అంటూ కూడా ఇదన్నీ కూడా ఒక కుంటి సాకులుగా చంద్రబాబు చెబుతున్నారు. పైన మీడియా మీద అంటే మీడియాలో కాస్త కూస్త ఫోకస్ కోసం తాను సచ్చీలుడు చంద్రబాబు, తాను చాలా నెమ్మదస్తుడు అనే ఆ క్రమంలో ఒక క్రియేట్ చేసుకోవడం కోసం ఆయన ఈ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ జగన్ పైన పీకల దాకా చంద్రబాబుకి బోల్డంత కక్ష ఉంది. ఆ కక్ష తీర్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఇవి చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు అయితే ఇటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఏదేమైనా సరే నిజంగా కనుక సూపర్ 6 అని ఒక మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత నిజంగా కనుక ఇప్పుడు 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్స్ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మరోవైపు వాటి మీద ఫోకస్ చేయాలి. వాటి మీద ఫోకస్ జనాలకి ఉండకుండా దాన్ని డైవర్ట్ చేసే క్రమంలోనే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారంటూ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే భావిస్తున్నాయి. సో ఓవరాల్గా ఏదేమైనా కూడా ఇది మంచి పద్ధతి కాదు ఖచ్చితంగా. ఎందుకంటే దానికి ముందు నోటీసులు ఇవ్వాలి. వాటెవర్ మీరు ఒక 3 months 4 months అయ్యాక, పాలన అయ్యాక, వాటెవర్ జనాల్లో మీ పాలన రుచి చూశాక ఆ తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినా దానికి ఒక అర్థం పర్థం ఉంటుందంటూ కూడా చాలామంది అంటే సూచిస్తున్నటువంటి పరిస్థితిగా మనకు తెలుస్తోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక కొద్దిసేపటి క్రితమే ఆయన ఆల్రెడీ పులివెందుల కూడా పర్యటన కూడా వెళ్ళారు. ఈవేళ అసెంబ్లీ రెండో రోజు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆల్రెడీ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేనటువంటి జగన్మోహన్ రెడ్డికి కాస్త మనస్తాపం. మరోవైపు అయ్యన్న పాత్రుడు అక్కడ స్పీకర్ పదవిలో ఉన్నారు. మొన్నటి మొన్న చూసుకుంటే జగన్ ఓడిపోయాడు కానీ చావలేదు అనేటువంటి వర్డ్ అయితే ఇప్పుడు స్టేట్ వైడ్ కాదు వరల్డ్ వైడ్ అంతా కూడా చాలా వేగంగా విస్తరించినటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తికి స్పీకర్ పదవి ఇవ్వడం, సో ఆ స్పీకర్ పదవి సీట్లో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఆయన ఉంటే ఖచ్చితంగా ఆయనకి నిజంగా అది ఒక అవమానంగా భావించినట్టు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయనతో పాటు ఆయన తరపున మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాలేదన్నట్లుగా కూడా మరొక సమాచారం అయితే అందుతోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ప్రభుత్వ పాలనా పరంగా అయితే ఖచ్చితంగా ఇది చంద్రబాబు నిర్ణయం ఒక్కరు తీసుకునే నిర్ణయం అయితే కాదు, ఇది 3 పార్టీలకి. ఎందుకంటే ఇది సంకీర్ణ ప్రభుత్వం, 164 స్థానాలు ఒక బంపర్ మెజారిటీ ఇచ్చారు. ఈ యొక్క బంపర్ విక్టరీని ఖచ్చితంగా ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా చంద్రబాబు పనిచేయాలి. దానికి ఇతోధికంగా ఇటు పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పురంధేశ్వరి ఒక అభివృద్ధి బాట దిశగా అడుగులు పడేలాగా ఖచ్చితంగా చేయాలంటూ కూడా చాలామంది సూచిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏ క్రమంలో చంద్రబాబు పాలనపైన ఎక్కువగా విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. రూల్స్ అంటే రూల్స్ ఉంటాయి, ఖచ్చితంగా కాదనలేం. కానీ ఛార్జ్ తీసుకున్నటువంటి కొన్ని గంటల్లోనే, కొన్ని రోజుల్లోనే, 1-2 రోజుల్లోనే ఇటువంటి ఘటనలు జరగడం అంటే ఇది ఖచ్చితంగా కక్షపూరిత చర్యే. ఇది జగన్ పైన కక్షపూరిత చర్యగానే చాలామంది అభివర్ణిస్తున్నారు. ఇది కొంచెం దగ్గర మైండ్లో పెట్టుకుని కొంచెం పాలన అది సాగించి మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ 6 మేనిఫెస్టో దాని అమలు మీద ఖచ్చితంగా చేస్తే గనక 2029లో కూడా ఇలాంటి రిజల్ట్స్ మీకు ఖచ్చితంగా వరిస్తుంది, ప్రజలు మీకే పట్టం కడతారనేది కూడా చాలామంది సామాజికవేత్తలు, రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నటువంటి పరిస్థితి. This is Radhakrishna signing off.